చూడండి ఫ్రెండ్స్, ఇది రాగి లాలీపాప్.
గ్యాస్ వెలిగించేది.
లైటర్
కొంచెం నాకు కూర్చోడానికి ప్లేస్
ఇదిగో ఇట్లా
ఎక్కడ కూర్చోలేదు.
ఇక్కడ కూర్చుంటాను.
అక్కడనే కూర్చోండి. ఫస్ట్ మీకు స్టవ్ పెట్టి బియ్యం దాని మీద పెట్టి
ఇదేంటిది మరి?
చెప్పండి పీట.
ఇదేంటిది మరి?
అదేంటిది మరి తెలియదు నీకు? ఇదేంటిది?
సోఫా.
ఇదేంటిది?
బొట్టు.
ఇదేంటిది?
ముక్కు.
మరి
ఇది దీని మీద మూత కాదు, దీని మీద పెట్టారు. ఇలాంటి ఇంకోటి ఏదైనా ఉండాలి. ఇలాంటిది ఇంకోటి ఉండాలి.
ఒకటిగా బియ్యం.
వేసేసి స్టవ్ మీద అదేది సిలిండర్ మీద
అంటే అప్పుడే చేస్తున్నారా?
ఏమిటి
వీడియో వీడియో స్టార్ట్ చేసి
స్టవ్ వెలిగించేది ఇక్కడ పెట్టుకుని పెట్టమ్మా.
లైటరా?
లైటర్
దీంట్లో పోతాము.
లాలీపాప్
హాయ్ ఫ్రెండ్స్, ఉంటుంది.
పచ్చడి
కొత్తిమీర పచ్చడి ఈరోజు రెసిపీ.
చెప్పా. మా రెసిపీ కొత్తిమీర పచ్చడి.
కొత్తిమీర పచ్చడి
మళ్ళీ చెప్పు.
కొత్తిమీర పచ్చడి టుడే రెసిపీ.
ఒక్కటేనా రోజు?
ఒకటే ఈరోజు మా ఫేవరెట్ అని.
ఒక్కటే ఇవాళ.
మా అక్క చాలా బాగా చేస్తుందండి, అందుకనే.
ఏదో ఒకసారి చూడు. చెప్పు.
మా అక్క చాలా బాగా చేస్తుందండి, అందుకనే మేమేం పని చేస్తలేము, ఉట్టిగా పసుపు
ఉమ్, ఉమ్.
ఇదిగోండి.
గంధం అవన్నీ ఇస్తున్నాము. ఇది కారం, ఉప్పు, జీలకర్ర.
పెట్టా
కారం, ఉప్పు, జీలకర్ర.
పెట్టా గ్యాస్ మీద.
ఇప్పుడు అన్నం నేను దేంట్లో ఉంచాలా?
ఉమ్,
కారం, ఉప్పు, జీలకర్ర, పసుపు అండి.
ఉమ్. రైస్ వేయండి.
అన్నం వండే దాంట్లో ఇవి పెట్టేసింది.
ఇది రైస్ అండి,
దగ్గరే చూపించండి.
రైస్.
ఓకే. కొత్తిమీర చూపించండి.
కొత్తిమీర ఇప్పుడే తీసుకొచ్చాడు షాప్ నుంచి,
కొత్తిమీర అండి ఇది.
ఫ్రెషా?
ఫ్రెష్
ఫ్రెష్గా ఉన్నాయండి కొత్తిమీర.
ఓకే.
చేసుకొని దాంట్లో వేసేసుకుంది.
ఆ, ఏం చేస్తున్నారు కొత్తిమీర తోటి?
కొత్తిమీర రైస్,
కొత్తిమీర రైస్.
రైసా చట్నీనా?
కొత్తిమీర రైస్.
రైస్.
మ్హూ.
కొంచెం చాలు.
ఇప్పుడు ఏం చేస్తున్నారు చెప్పండి,
అన్నం వండుతున్నా.
ఇప్పుడు
చూపించండి. బియ్యం కడిగారా?
కడక రాకపోయి బియ్యం
కడిగొస్తాను, మజ్జిగ లేదు.
ఒక చిన్న కప్పు తీసుకున్నాను వాటర్.
గ్యాస్ తిరిగిపోయింది.
ఎందుకని? గ్యాస్ ఒకసారి చూపించండి, మీ గ్యాస్ ఒకసారి చూపించండి.
చూడండి, మా బుడ్డి బుడ్డి చిన్ని చిన్ని గ్యాస్ లైటర్ this.
ఇది లైటర్.
కారంపొడి నా కళ్ళలో వాడుకో.
ఇట్లా ఇట్లా వెలిగాలి.
ఏం తీసుకొస్తా, ఏం తీసుకొస్తున్నా?
కారం పొడి, ఉప్పు, జీలకర్ర.
చూడండి, ఇప్పుడు మా అక్క కడుగుతానికి తెస్తుంది, బియ్యం కడుగుతానికి తెస్తుంది.
వాటర్.
ఎవరు పెట్టారు? ఏం చేస్తున్నారు అక్క? హాయ్ అక్క, ఏం చేస్తున్నారో మీరు చెప్పండి.
మేము పుదీనా రైస్ చేస్తున్నాం అక్క,
పుదీనా రైస్
బొమ్మలాట.
బొమ్మల ఆటలో మేము ఇప్పుడు పుదీనా రైస్ చేస్తున్నాం.
బొమ్మలాట పుదీనా రైస్ చేస్తున్నాం. ఇది మా వాటర్. ఇప్పుడు బియ్యం కడుగుతున్నామండి.
ఇప్పుడు బియ్యం కడుగుతున్నాం. గ్యాస్ స్టవ్ వెలిగించేసి
గ్యాస్ స్టవ్ ఇక్కడ పెట్టేసి
మీరు కూడా చెప్పండి, హాయ్ అక్క అని చెప్పండి.
ఇప్పుడు మూత లేదు, ఎక్కడ పెట్టు. కర్రీ చేసుకోవడానికి కట్ చేసేసుకుంటున్నాం.
చాక్ నేను కట్ చేస్తాను.
కట్ చేసాము దాంట్లో.
వాళ్ళు గెస్ట్లా?
వాళ్ళు గెస్టెస్,
వీళ్ళు గెస్టెస్ అండి,
ఇవాళ మా ఇంటికి వచ్చిన చుట్టాలు.
అందుకనే ఈరోజు స్పెషల్ తయారు చేస్తున్నామండి
పుదీనా రైస్.
పుదీనా రైస్.
ఓకే.
పేరు చెప్పండి. ఈయన పేరు నీ పేరేం పేరు?
సన్నీ.
నీ పేరేం పేరు?
చెర్రీ.
నీ పేరేం పేరు?
చెర్రీ. రామ్ చరణ్.
నీ పేరేం పేరు? నా పేరు హర్షిత. నీ పేరేం పేరు?
అక్క పేరు శృతి.
శృతి నా పేరు.
ఓకే. ఇంకొకళ్ళు పెట్టారు గీరవాన లక్ష్మి అంటారు, క్యూట్ అని పెట్టారు. Thank you అని చెప్పండి.
Thank you.
Thank you Lakshmi అక్క.
Thank you.
ఇప్పుడు చిన్నది
అన్నం ఉడికిందో లేదో చూసేసుకోవాలి. మేము చేసుకున్నాం కళాయి.
ఇప్పుడు చిన్న కళాయి తీసుకోవాలి.
పెద్ద కళ పెద్ద కళ.
ఇది పెద్ద కళాయి అండి.
అన్నం అయిపోయింది. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ ఇప్పుడే కాలేదు
ఇప్పుడు ఆయిల్ వేసుకొని కొంచెంపాటి మసిలినాక
మసులాలి.
మసాలాలా?
అసలు
ఆయిల్ వేసేసి జీలకర్ర వేసేసుకోవాలి.
జీలకర్ర వేసేసి కొంచెం కారం.
ఇవి కూడా కారం ఉప్పు వేసేసేయి.
ఇప్పుడు మళ్ళీ చెప్పండి నేమ్స్.
నా పేరు హర్షిత, ఈయన పేరు
ఎవరిది వాళ్ళే?
అభిరామ్.
నా పేరు అభిరామ్.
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 నా పేరు రామచరణ్. నా పేరు చెర్రీ.
నా పేరు సన్ని.
నా పేరు శృతి.
నా పేరు భానుప్రియ.
బుజ్జి.
భానుప్రియ.
ఓకే, ఇంకా వంట మొదలు పెట్టండి.
ఇప్పుడు కొత్తిమీర వేసేసాం.
ఏం చూపించడే?
కొంచెం కొత్తిమీర వేసేసాం.
కొత్తిమీర వేసేసి దీంట్లో కొంచెం సేపు కాగు మసలాలి,
మసిలిన
మసలడం మగ్గాలి.
మగ్గాలి.
మాకి లేదా అంట, మీకు లేదా అంటే మాకు లేదా అంటున్నారు. వంట
మీకు కూడా ఉంది, తిందు రండి.
మీకు కూడా
మీరు కూడా తిందు రండి, ప్లేట్లో వేసిస్తాం.
ఇప్పుడు దీంట్లో పసుపు
అయిపోయిందా అంట. వంట ఇంకా అవ్వలేదని
అయిపోలేదు,
ఇంకా
చెప్పండి.
ఇంకా అవ్వలేదక్క.
అవ్వలేదక్క.
కావాలి.
ఉప్పు కారం
కారం
ఉంటుందా ఇంటికి వండు.
వేసేసి
కొంచెం మగ్గాలి, ఆయిల్ వేసుకోవాలి కొంచెం.
తిన్నానా? వెళ్ళు.
సరిపోలేదు ఇందాక.
2 స్పూన్స్ వేసుకోవాలండి ఆయిల్.
మరి మీ వంట, మా వంట అయిపోయింది మా.
ఇప్పుడు కొంచెం సేపు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని కాగు వేయించుకోవాలి.
తిను సన్నీ, అన్నం తినలేదా సన్నీ?
తినలే నాతో.
తినలేదా? తినిపోనా? పెట్టనా? నేను పెట్టనా?
ఇప్పుడు రోటీ చేద్దాం.
చేద్దాం ఫస్ట్ ఇది అయిపోయాక తోటకూర కర్రీ.
ఈ కర్రీ అంతా
నేను పెట్టనా? పప్పు వేసి పెట్టనా అన్న?
అయిపోయాక రోటీ చేద్దాం. రోటీ, బోండా, ఇడ్లీ చేద్దాం.
పోనా, అన్నం తింటా. లేదా నేను పెడతా, తిను.
వద్దు, తిన్నా.
ఇప్పుడు కొత్తిమీర
లేదా ఇక్కడ తెచ్చుకో, ఇక్కడ తెచ్చుకో, గిన్నెలో పెట్టుకొని ఇక్కడ తెచ్చుకో రైస్.
ఇక్కడ తెచ్చుకో.
అన్నం పెట్టుకొని ఇడికి
కొత్తిమీర కర్రీ అయిపోయింది.
నేను టూలు తీసుకుని రాకు, అన్నం వేసుకో.
కొత్తిమీర కర్రీ మమ్మీ
ఇప్పుడు మేము లంచ్లోకి స్నాక్స్ లాగా ఉంటుందని మేము
ఇప్పుడు రోటీ చేస్తున్నామండి.
నువ్వు తీసుకెళ్ళానా చరణం?
చపాతీ చేసేసుకుంటున్నాం.
తీసుకోండి. ఫస్ట్
ఏం చేస్తున్నారు? ఇంకా అయిపోయిందా? ఏది చట్నీ చూపించండి.
చట్నీ అయిపోయింది మాది. ఇప్పుడు వేసా.
దానిలో ఉప్పు కారం ఏది వేసావా? ఓకే.
వీళ్ళు మంట తినరు అందుకే.
చూడండి, అన్నం కూడా అయిపోయింది.
అన్నం తీసి బియ్యం తీసి వేరే దానిలో పెట్టినాను. రైస్ కొంచెం పెట్టుకురాపు ప్లేట్లో. వేరే బౌల్ తీసుకెళ్ళి రైస్ దానిలో ఉంది, కొంచెం పెట్టుకుని రాపు.
దీంట్లో
ఇప్పుడు
ఎందుకు ఎందుకు నాన్న?
ఫస్ట్ టైం మేము పిండి రుబ్బేసి
మరి తీసుకురాపు.
పెట్టాము. ఇప్పుడు మేము రోటీ తయారు చేస్తున్నాము.
రోటీ తయారు చేసిన రోటీయే అయ్యి, పిండి కాదు అది. ఇదిగో ఇది తీసుకెళ్ళు, కొంచెం రైస్ పెట్టుకో. బూరుగుల రమేష్ అంట. హాయ్ హాయ్ చెప్పండి అందరూ.
హాయ్. హాయ్. ఇప్పుడు మేము రోటీ చేసేసుకుంటున్నాం.
ఇటు చూపి, నీ ఏ అని పడుతున్నాయి.
ఇప్పుడు మేము రోటీ చేసేసుకుంటున్నాం.
బియ్యం కదా, నేను రైస్ అన్నం పెట్టుకురమ్మన్నా, దానిలో కుక్కర్లో ఉంది చూడు.
రామ్ చరణ్ ఇటు చూపియండి, ఇటు చూపియండి. ఇప్పుడు కొత్తిమీర రైస్ ఇందులో.
ఇంకా
మళ్ళీ చూపించు, మళ్ళీ చూపించు రోటీ.
ఇది రోటీ అండి.
మేము ఇప్పుడు రోటీ చేస్తున్నాం.
రుద్దు రుద్దు. ఓకే, అక్కడ పెట్టేసి. బాగుంది మీ రోటీ అంట. Thank you చెప్పండి.
ఇప్పుడు కాల్చుకుందాం.
ఇది తీసుకోవాలి మనం.
ఏంటిది? ప్యాన్.
ప్యాన్
ప్యాన్ తీసుకోవాలి.
చపాతీ ప్యాన్.
చూపించు ఇటు.
చూపిస్తున్నా ఒక్క నిమిషం. ఇప్పుడు ప్యాన్ తీసేసుకుంటున్నా.
వెళ్తాయా? వస్తాలే మళ్ళీ అన్నం.
కాల్చుకుంటున్నా,
ఏం చేస్తున్నా చెప్పు.
కాలుస్తున్నా చపాతి.
ఉమ్. ఉమ్. ఆయిల్ వేసావా?
ఫస్ట్ ఆయిల్ వేసేసి రుద్దాం మేము
ఉమ్.
పిండిలో.
ఉమ్. ఫస్ట్ నాకేనా అక్క? ఫస్ట్ మీకే అక్క అని చెప్పండి.
ఫస్ట్ మీకే అక్క.
ఉమ్. ఏవి నువ్వు చేసినాయి? ఇది పెట్టు.
ఇవి మేము చేసుకున్న చపాతి.
ఉమ్. కింద పడింది. ఉమ్.
ఇప్పుడు మేము ఇంకా అన్నం తినేస్తున్నాం.
ఉమ్. ఏం చేసా చూపించు.
చూపిస్తున్నా, అదే పెడుతున్నా. అన్నం వేడి వేడి అన్నం,
ఉమ్.
కొత్తిమీర పచ్చడి, దాంట్లోకి చపాతి.
ఉమ్. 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 గ్యాస్ ఆఫ్ చేసుకో, పాలు పొంగిపోతాయి. గ్యాస్ ఆఫ్ మొత్తం తగ్గించాము గ్యాస్. గిన్నెలు కింద వచ్చినాయా? వచ్చినాయా? అడుగుతా.
ఇప్పుడు అన్నం తినేద్దాం.
మజ్జిగ
మజ్జిగ వాళ్ళు చేయలే,
ఈరోజు లేవా?
మజ్జిగ వాళ్ళు చేయలే.
వాళ్ళిద్దరికి ప్లేట్స్ ఏవి?
ఇగో
ఇట్లా పక్కకు పెట్టు. ఇవి ఇవేంటో ఒక్కొక్కటి చెప్పు.
ఇవి ప్లేట్స్,
ఏది? ఇంకోటి ఏది?
ఇది కూడా ప్లేట్ మీకే. ఇప్పుడు అన్నం వడ్డిద్దాం.
ఇదేంటిది? పూరి
పూరి పీట,
పూరి పేట. నెక్స్ట్ ఇది చూపించు.
బౌల్స్. ఇది గిన్నె, ఏదైనా స్నాక్స్ పెట్టుకోవడానికి, దానిపైన మూత.
ఇది విడివిడిగా పెట్టు.
ఇవి కూడా అంతే,
ఏంటది?
అన్ని స్నాక్స్ బౌల్స్, లేకపోతే ఏదైనా కర్రీస్ వేసుకోవడానికి, టిఫిన్స్ చేసుకున్నప్పుడు
చేది ఒకసారి. ఇవన్నీ బౌల్స్.
వేసుకోవడానికి.
ఇవి వాటి మీద ప్లేట్స్.
ఇదేమో స్పూన్స్ వేసుకున్న స్టాండ్.
ఏది?
ఇది బౌల్.
ఏది?
ఈ రెండు, దానిపైన మూత. ఇది అంతే. ఇది కూడా అన్నం వండుకునేది. ఇవి మా బోండాలు, ఇవి బోండా.
అవేంటి?
ఇది కూడా ఇడ్లీ, ఇడ్లీ
ఇవి? యా.
రాగి ఇడ్లీ, మళ్ళీ నల్లగా ఉన్నాయని.
ఆ.
ఇదేమో మాది రోలు, రోకల, పుత్రం,
మీ డాడీ ఫోన్ చేసిండు. ఎవరు? మీ అమ్మ ఫోన్ చేసింది.
రోలు.
రోకల పుత్రం,
లేదురా.
ఒకసారి తిప్పి చూపి అది.
మీ అమ్మ లేదా?
లేదు లేదు,
ఉంది. వచ్చిందట. అన్నీ చూపెడుతున్నారా?
రోలు.
రోకలి పుత్రం.
ఆ,
ఇది మా చిన్ని కళాయి, పెద్దది.
పెద్ద కళాయి.
ఇది
ఇది కుక్కర్.
ఇది కుక్కర్. ఇది కుక్కర్ మూత.
ఇది ఇడ్లీ పాత్ర, ఇడ్లీ పాత్ర లోపలివి ఇడ్లీ రేకులు.
ఇది చిన్న బౌల్, దీని క్యాప్ ఇది.
చూపేసి
ఓకే, అయిపోయిందా వంట?
అయిపోయి.
ఇది బియ్యం అండి.
ఇంకా పెట్టేసేయండి వంట పెట్టి ప్లేట్లో పెట్టి ఇట్లా పైన అంచులాగా చేయాలి ప్లేట్లకి. అప్పుడు ఏడి చెట్టు
తింటున్నారు అంటే పెరుగుతుంది తింటున్నా.
అన్నం లేదా?
గడ్డిలాగా ఉంది.
ఇది ఒకటి.
కొంచెం చపాతీ చేయాలి.
చేశారు.
ఇదిగోండి ఫస్ట్ మీకే.
పెట్టండి వాళ్ళకి.
ఫస్ట్ మీరు అడిగారు ఇందాక ఎవరు వాళ్ళకే.
తినండి తినండి.
రైస్ పట్టుకురండి. ఉండు ఉండు అక్క, మీకే ఫస్ట్ అని చెప్పండి.
మీకే ఫస్ట్ అండి,
మీకే ఫస్ట్ అక్క అడిగారు ఇందాక ఎవరు.
మీకే ఫస్ట్.
ఇది మీకు ఫస్ట్.
మళ్ళీ రోటీ కూడా తినండి, రోటీ.
చపాతి.
ఇప్పుడు నేను కూడా తింటున్నాను, నాతో పాటు మీరు కూడా తినండి.
అన్న కావాలని పెట్టుకో ఫస్ట్.
చాలా బాగుందండి.
MA boy. Okay, అక్క కాదు బాయ్ అంటే ఎవరు?
సారీ అన్నయ్య.
సారీ అన్నయ్య.
తినేసా?
ఇప్పుడు మేము బోండాస్
ఫస్ట్ ఇవన్నీ కడుక్కొచ్చుకుందాం.
తినండి, మీ ఇద్దరు తినండి.
తింటున్నాం.
ఫస్ట్ ముద్ద వీళ్ళకి పెట్టి తర్వాత మీరు తినండి.
ఫస్ట్ ముద్ద మీకు అన్నయ్య,
మీకే అన్నయ్య,
ఆగు.
తినండి. సెకండ్ ముద్ద మాకు.
మీకే.
ఓకే.
ఇప్పుడు మేము
ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చేసి చెప్పండి అని చెప్పాలి.
ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చేసి చెప్పండి.
ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చేసి చెప్పండి.
అది.
ఇప్పుడు మేము తింటున్నాం.
నాదైతే అయిపోయింది, కొంచెమే తింటాను. వాటర్ డ్రింక్ చేస్తున్నాను.
మీరు తిన్నారా?
మీరు తిన్నారా?
తిన్నాం, మేము తినేసాం.
మేము తినేసాం.
బాగుందంట అన్నయ్య.
Thank you అన్నయ్య.
Thank you అన్నయ్య.
Thank you అన్నయ్య. ఇప్పుడు వెళ్ళి మేము గిన్నెలు కడిగేసుకోవాలి.
ఇంకో వేరేది ఏదైనా చేయండి ఇంకా.
గిన్నెలు కడేసి
చేస్తాం.
పక్కన పెట్టేసారు. ఇప్పుడు మేము బోండాస్ చేస్తామండి. బోండాస్ బోండాస్
కళాయి పెట్టేసి
బాగుండాసా?
బోండాలు
కళాయి పెట్టే.
మీకు కావాలా అని అడగండి.
మీకు కావాలా అన్నయ్య?
నీకు కావాలా బోండాలు?
ఇప్పుడు మేము ప్లేట్లో
ఆయిల్ వేసేసి
ఆయిల్ వేసేసి
ప్లేట్ తీసుకో.
బోండా పిండి కలిపేసాం.
ఆయిల్ వేసేసుకోవాలి ఫస్ట్. ఆయిల్ వేసేసుకున్నా ఒక్క స్పూన్ వేసుకోవాలి ఆయిల్.
ఒక స్పూన్లో బోండాలు రావు.
2 స్పూన్స్ వేసుకోవాలి.
2 స్పూన్స్ అసలుకే రావు.
3 స్పూన్లు వేసుకోవాలి.
హాఫ్ కప్ అని చెప్పు.
హాఫ్ కప్ ఆయిల్ వేసేసుకోవాలి.
హాఫ్ cup.
తర్వాత పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండి దీంట్లో వేసేసుకోవాలి.
చిన్న చిన్నగా ఇలా ఇలా వేసేయాలి.
బాల్స్ లాగా వేసేసుకోవాలి.
వద్దంట వాళ్ళకి, వద్దంట.
వద్దా?
సరే మేమే తింటాం. సరే సరే, మీకు
మీకేం రెసిపీ కావాలని చెప్పు, అడగండి.
మీకు ఏం రెసిపీ కావాలి అది చేసి పెడతాం, మీకు చెప్పండి.
ఏం రెసిపీ కావాలి? నేను ఇది డస్ట్బిన్లో పడేసి వస్తాను.
ఓకే.
నేను రెడీ చేసుకున్న బోండాస్.
ఇడ్లీలు చూపించండి.
ఇడ్లీలు కూడా చేస్తాం సమ్టైమ్స్.
అదేది ఇడ్లీలు చూపించు, ప్లేట్స్.
ఇది ఇడ్లీలు చేస్తానికి.
ఇడ్లీలు పెడదాం పెడదాం, అక్కడ లేవు ఇడ్లీలు. నాకు
రెండు రెండు అవి వేయండి బియ్యం.
ఇడ్లీ నిన్నే మేము చేసుకున్నాం, ఎందుకంటే ఇవి బ్లాక్గా ఉన్నాయని మరి మీరు చెప్పమాకండి.
చిన్న ఇది చూడండి, చిన్న చిన్న ఇడ్లీలు ఇలా తీసుకొని ఇట్లా పెట్టు.
అట్ట వేయకూడదమ్మా, పిండమ్మ వేయాల్సింది.
ముందు బియ్యం వేయండి.
ఇది పిండి అండి.
ముందు బియ్యం వేసి తర్వాత గ్యాస్ మీద పెట్టి తీసిన తర్వాత అవి పెట్టండి.
కొంచెమన్నా కావాలి. వేసాక
వేస్తున్నావా? ఇటు చూపించు. ఇక్కడ ఇట్లా పెట్టి ఇడ్లీలు వేస్తున్నా.
ఇడ్లీ పిండి వేస్తున్నా.
నేను దీనికి వేస్తున్నా.
కలిసిపోతున్నాయి కొన్ని కొన్ని. రెండే రెండు చాలు, వేస్ట్ ఇది మళ్ళీ ఎందుకు.
ఏదైనా పెట్టారా అండి?
ఇప్పుడు దానిలో పెట్టేయండి, ఇడ్లీ దానిలో పెట్టేయండి.
ఇడ్లీ పాత్ర
ఇడ్లీ పాత్ర అండి ఇది.
ఏనా ఇంత చిన్నగా?
ఇదే పెట్టాను పైన.
చాలు రెండు. ఓకే, ప్లేట్ పెట్టి.
చూడండి, ఇప్పుడు
పెట్టు, ఇద్దరం పడుతుంది దాంట్లో
దీని మీద ఇడ్లీ పాత్ర పట్టదండి.
పడుతుంది. స్టవ్ వెలిగించేసి
ఏదే ఎలిగించి, మళ్ళీ వెలిగించు.
స్టవ్ వెలిగించి
ఈ వీడియో బాగుందంట. Thank you.
thank you,
thank you.
thank you for all.
పెట్టేశారా?
పెట్టేసాం.
కొద్దిసేపు ఆగినాక మళ్ళీ
అయితే పర్లేదు కొంచెం.
ఇది
తీసేస్తున్నాం
అవి తీసి అవి పెట్టు.
ఇవన్నీ.
దాంట్లో దాంట్లో వాళ్ళకి ఎట్ట అర్థం అవుతుంది?
కొన్ని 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 కొన్ని
మనం దీంట్లో పెట్టి తీసినట్టు
బాగున్నాయండి, తింటుంటాం.
అన్నిటికొద్దు, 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 అన్నిటికొద్దంటే నేను ఏం పెద్ద మంచి పిల్లలు
అయ్యండి, ఇది చూడండి,
మీరు అది చేయండి, ఈలోపు ఇది చూపిస్తాను.
చెప్తాను.
రెండు మూడు చాలు, ఎందుకట్లా?
చూపించాను, ఇంతకుముందు చూపించాను.
ఓకే, చూపించేసాను పెద్ద.
ఏది మీరు తయారు చేసిన ఇడ్లీలు చూపించండి.
చూడండి, మేము తయారు చేసిన ఇడ్లీస్, రాగి ఇడ్లీలు అండి ఇవి.
మళ్ళీ బ్లాక్ వన్
రాగి ఇడ్లీలు
ఇప్పుడు రాగి
హెల్త్కి చాలా మంచిది.
హెల్త్కి చాలా మంచిది.
ఇడ్లీలు చాలా మంచివి అని.
రాగి ఇడ్లీలు, రాగి బోండాస్, సున్నుండలు, రాగి చపాతీలు అండి.
సున్నుండలు.
ఇప్పుడు ఇడ్లీలు తీసేస్తున్నాం.
మూడు రాగి చేసాము.
ఇప్పుడు మేము ఇడ్లీస్ తీసేసి దీంట్లో వేసేస్తాం.
ఇప్పుడు మేము ఇడ్లీస్ చేసేసి దాంట్లో వేసేస్తాము.
అబ్బా నువ్వే
ఏంటి ఎవరో ఒకళ్ళు ఏంటి? అయ్యో
కింద పడిపోయింది,
అంటే వేయకూడదు, అంటే వేయకూడదు, తీయాలి.
ఏదో ఒకటి కింద పడింది.
మీరు కొట్టుకో, ఏం కదులే, అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని తింటాం.
పెడతాను, కంగారు పడను, కంగారు పడను.
ప్లేట్లో వేసుకొని తింటాం.
హలో మేడం, దానికి రా మేడం.
వస్తాయి చూడండి, ప్లేట్లో వేసుకొని తింటున్నాం.
చట్నీ.
చట్నీ పుదీనా చట్నీ ఉంది కదా, అదే.
దానికి రావు అంటే
ఉమ్,
ఇప్పుడు చూడండి వేసుకుంటున్నాము,
ఉమ్,
నేను చెప్పా.
ఏదో ఒకటి వేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు పుదీనా చట్నీ వేసుకుంటున్నామండి.
ఉమ్.
పుదీనా చట్నీ. ఇప్పుడు పుదీనా చట్నీ వేసుకుంటున్నామండి. చూడండి,
ఏంటది? పుదీనా కాదు, పుదీనా.
పుదీనా చట్నీ, పుదీనా చూడండి.
ఓకే, ఒకసారి చూపించు. ఏంటది చెప్పు.
మీకు ఇడ్లీ అండి, ఇది పుదీనా చట్నీ.
ఉమ్,
మీకు కావాలంటే తీసుకోండి.
పెట్టండి. ఉమ్. టేస్ట్ చేసి
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. నేను కూడా తింటున్నాను, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. ఉమ్,
నేను కూడా ఇప్పుడు తింటున్నాను.
ఉమ్, ఓకే. ఉమ్.
ఇప్పుడు మా అక్కకి ఇస్తున్నాను, మా అక్క ఇడ్లీ తింటుంది.
<laughs> ఉమ్,
ఫస్ట్ మీరే టేస్ట్ చేయండి.
ఉమ్,
ఇప్పుడు మేము తినేస్తాం.
తర్వాతకి మేము టేస్ట్ చేస్తాం.
ఉమ్. ఓకే, ఈరోజుకి
ఈ రోజుకి ఇంకా మేము ఇంతే చేస్తాం.
ఇంతే.
మళ్ళీ రేపు కలుస్తాం.
మళ్ళీ రేపు tomato curry.
ఆ, రేపు ఏం చేయాలో మీరే చెప్పండి, మీకేం కావాలో.
రేపు మేమేం చేయాలో మీరే చెప్పండి. మీకు ఏం రెసిపీస్ ఇష్టము.
ఉమ్,
Please subscribe, like, share.
Like, share, thank you
Thank you అన్నయ్య అండ్ అక్కాస్.
ఉమ్, okay.
brothers and sisters.
ఎవరైనా పెట్టారా అంటే?
ఇంగో మీ వీడియో బాగుందని పెట్టారు. రేపు.